అయ్య బాబోయ్, ఈ పేలు ఈర్లు నా ప్రాణం తోడేస్తున్నాయి. ఇంకొక రోజు అయితే సడన్గా ఎర్లీ మార్నింగ్ 4కి లేచి నేనేమో పేలు దూకోవడం మొదలుపెట్టాను. నా బాధ చూసి మా హస్బెండ్ ఇదేదో ఆర్డర్ పెట్టారు, vcomb అంట. పేలు అయితే ఎలానే తీసుకుంటాం కానీ ఈర్లతో చాలా బాధ, వెంటనే రావు. సో ఇందులో ఫిల్టర్ ఏదో ఉంటుంది, అందులో మొత్తం పడిపోతాయి. సో ఇంకా నీకు ఏ బాధ ఉండదు అని చెప్పారు. సర్లే ట్రై చేద్దామని చెప్పి డౌట్తోనే ట్రై చేశాను. ఇదిగోండి ఇలా ఫిల్టర్ ఉంది కదా, ఈ ఫిల్టర్ని లోపల ఇలా ఫిక్స్ చేసేయాలి. ఇవి సింగిల్ యూస్ ఫిల్టర్స్ అనమాట. ఒకసారి వాడేసిన తర్వాత ఇంకా అలా పాడేయడమే, ఆ పేలు ఈర్లు అందులోకి వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఈ ఫిల్టర్ని ఇందులో పెట్టి మనం లాక్ అయ్యేటట్టు చూసుకోవాలి, అదే ఇంపార్టెంట్. అక్కడ ఒక సింబల్ ఉంది చూసారా, లాక్ సింబల్. మనం తిప్పేటప్పుడు అది కరెక్ట్గా లాక్ సింబల్కి ఎదురుగా రావాలి, అదే ఇండికేషన్ అనమాట. సో దీన్ని ఇలా ప్లగ్ ఇన్ చేసుకొని స్విచ్ ఆన్ చేస్తే బ్లూ లైట్ ఒకటి వస్తుంది. సో వెంటనే మన తలలో పెట్టేసుకొని మామూలుగా దూవేసుకోవడమే. చిన్న బ్రష్ కూడా ఇచ్చారనమాట. ఆ బ్రష్తో ఇలా వైట్ క్లాత్ మీద కోంబ్ మీద ఉన్నవన్నీ ఇలాగా వేస్తే చాలా వచ్చాయి. నేనైతే షాక్, పేలైతే ఓకే కానీ ఈర్లు కూడా వచ్చేసాయి. సూపర్గా వర్క్ అయింది. లాస్ట్లో తీసేసి ఫిల్టర్ని డిస్పోజ్ చేసేసాను.